ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలచి, ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలచి, నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి నిత్యానందముతో పరవశించు వేళ, నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి నిత్యానందముతో పరవశించు వేళ, ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో, ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంటబడగానే, నీ మహిమను ధరించిన
పరిశుద్ధులు
నా కంటబడగానే, ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో
నేనేమౌదునో.
ఆ మైక్ మార్చి ఇంకోటి తీసుకో. క్లియర్గా రావట్లేదు శామ్యూల్, చూడలేదు. గువ్వవలే నేనెగిరి నిన్ను చేరనా, నీ కౌగిట నేను దిగి హర్షించనా. అరే రాని వామ ఏం పోయింది ఆమెనే పెద్దమరా
అరే రాని మామ ఏం పోయింది ఆమెనే పెద్దమరా
పాపాడు జరిగింది ఆమె. సరే కూర్చోడు కూర్చో.
పాపాడు జరిగింది ఆమె. సరే కూర్చోడు కూర్చో.
వచ్చి ఇక్కడ ఉందిగా రాని వచ్చుగా ఏం పోయింది, అడ్డం అడ్డం తగిలిన పెద్దకాయ.
ఉందిగా రాని వచ్చి ఏం అడ్డం అడ్డం తగిలి పెద్దకాయ.
పాపం వాళ్ళకి ఆశ ఉంటుంది దగ్గరగా ఉండాలి, దగ్గర కూర్చోవాలని.
పాపం వాళ్ళకి ఆశ ఉంటుంది దగ్గరగా ఉండాలి, దగ్గర కూర్చోవాలి.
దేవునికి మహిమ.
దేవునికి మహిమ.
ఈ కోరిక నాలో తీరునా, రాకడలోనే తీరును. యేసయ్యా నీ కృప నన్ను
నన్ను
ఎక్కడికి ఎక్కడికి అమరత్వానికి, అమరత్వానికి అర్హునిగా మార్చింది.
ఎక్కడికి ఎక్కడికి అమరత్వానికి అమరత్వానికి అర్హునిగా మార్చింది.
నిత్య జీవం. దేవునికి మహిమ. హల్లెలూయా.